పుంగనూరు లో పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన తెలుగు తమ్ముళ్లు. పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి 66వ జన్మదిన వేడుకల సందర్భంగా పుంగనూరు టీడీపీ సీనియర్ నాయకులు మధుసూదన్ రాయల్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు భారీ ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి బాణసంచా పేల్చి కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎన్ అమర్నాథ్ రెడ్డి ప్రజా అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అమర్నాథ్ రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
MSJT general store. మా వద్ద నిత్యావసర సరుకులు, శుభకార్యములకు కావలసిన వస్తువులు, అభిషేక సామాగ్రి, గృహ ప్రవేశములకు కావలసిన వస్తువులు లభించును. ఇట్లు MSJT general store, తిరువీధి, పుంగనూరు.
గారి నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న గారి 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 నాయకత్వం!
पानी आते पानी।
కాటో కాటో కాటో.
రోజు మా ప్రియతమ నాయకుడు, రాయలసీమ టైగర్ శ్రీ నూతన కాలువ అమర్నాథ్ రెడ్డి గారు 66వ జన్మదిన వేడుకలను మన పుంగనూరు పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మా రాజకీయ గురువు, మా ఆరాధ్య దైవమైన ఆయన జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించాలని ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆయన పుంగనూరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆయన పుంగనూరు పట్టణంలో 2000 సంవత్సరంలో వరదలు వస్తే ఆ వరద ప్రాంతంలో ఉన్న ఇళ్ళన్నీ కూడా మునిగిపోతే ఒక చిన్న నక్కబండ ప్రాంతాన్ని ఆయన ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. ఈ పొద్దు ఆ నక్కబండ ప్రాంతమే ఒక మినీ పుంగనూరుగా వెలుస్తుందని కూడా ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన పుంగనూరు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పుంగనూరు పట్టణానికే కాదు, చుట్టుపక్కల ప్రాంతాలకంతా కూడా పుంగనూరు నియోజకవర్గ పరిధిలో ఉండేటివే కాకుండా జిల్లా మొత్తం కూడా ఆయన అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అదే బాటలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు మన పుంగనూరు నియోజకవర్గం పైన ప్రత్యేక శ్రద్ధ చూపించి ఎన్నో అప్రూవల్ చేసినవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిపించుకోవడం జరిగింది. కావున ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం!
MSJT general store. మా వద్ద నిత్యావసర సరుకులు, శుభకార్యములకు కావలసిన వస్తువులు, అభిషేక సామాగ్రి, గృహ ప్రవేశములకు కావలసిన వస్తువులు లభించును. ఇట్లు MSJT general store, తిరువీధి, పుంగనూరు.